Welcome to Spectrum IAS Academy. This is BYRA SIVA POTHURAJU, Guntur. So we are discussing constitutional history. In line of that, today's topic is Minto Morley Reforms, 1909. This is the important topic regarding the civil services and Group 1, Group 2 services and other competitive examinations. Those who are preparing Indian polity as a part of general studies, remember it. మింటో Morley reforms అనేది భారత బ్రిటిష్ రాజ్యాంగ చరిత్రలో ఒక ప్రత్యేకమైన అంశంగా మనం పేర్కొనడం జరిగింది. అంటే ఎప్పుడు రానటువంటి ఒక చేంజ్ని ఈ మింటో మార్లే రిఫార్మ్స్లో తీసుకొచ్చారు. మింటో అనేటువంటి ఆయన వైస్రాయి మరియు మార్లే అనేటువంటి ఆయన వచ్చేసి రాజ్య కార్యదర్శి, the secretary of state. ఇద్దరూ కలిసి డిజైన్ చేసినటువంటి చట్టం కాబట్టి దీనిని మింటో మార్లే రిఫార్మ్స్ అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. గత ప్రశ్నాపత్రాలను మనం జనరల్ స్టడీస్లో పరిశీలించినట్లయితే మెయిన్స్లో క్వశ్చన్లు వస్తున్నాయి, ప్రిలిమ్స్లో క్వశ్చన్లు వస్తున్నాయి. ఆ తర్వాత సెంట్రల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి వెళ్ళినా కానీ వీటి మీద క్వశ్చన్స్ వస్తున్నాయి. స్టూడెంట్స్కి ఏరియా చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతి చట్టాన్ని కూడా వీళ్ళు ప్రతి 15 సంవత్సరాలకు ఒకసారి, 20 సంవత్సరాలకు ఒకసారి మార్చుకుంటూ వచ్చారు. మనం చూసాం, 1773 రెగ్యులేటింగ్ చట్టం దగ్గర నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు 1909కి వచ్చాం. మరి ఈ చట్టంలో చేసినటువంటి ప్రధానమైనటువంటి మార్పులు ఏంటి అని గమనించినట్లయితే ఒకసారి మీరు బోర్డు మీద చూడండి. మింటో Morley reforms 1909. The first one is enhancement of legislative members in center and state. C and S అంటే సెంటర్ అండ్ స్టేట్. ఇటు కేంద్రంలో ఇటు మరియు రాష్ట్రాల్లో కూడా ఏంటంటే మెంబర్షిప్, ఆ యొక్క లెజిస్లేటివ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో శాసనసభ్యులు, వాటిని పెంచడం జరిగింది. ఎంతకు పెంచారంటే 16 నుంచి 60కి పెంచారు. That is 16 to 60, 16 to 60 దాన్ని మనం చేంజ్ చేయడం జరిగింది. ఫస్ట్ స్టెప్గా దీన్ని తీసుకున్నారు. రెండో అంశంగా మనం పరిశీలించినట్లయితే ఇక్కడ గవర్నర్ జనరల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో మెంబర్స్ ఎలా తీసుకున్నారంటే వర్గీకరించారు. ఇక్కడ ఎలా వర్గీకరించారంటే నాలుగు రకాలుగా వర్గీకరించడం జరిగింది. నెంబర్ 1 వచ్చేసి స్టేటస్ ఓరియంటెడ్ మెంబర్స్, దీన్నే హోదా రీత్యా సభ్యులు అని చెప్పేసి అంటారు.
రెండు వచ్చేసి ఎన్నికైనటువంటి సభ్యులు, that means elected members. తర్వాత వచ్చేసి నామినేటెడ్ అఫీషియల్స్, నామినేటెడ్ అన్అఫీషియల్స్, రెండు రకాలుగా నామినేషన్లో సభ్యులను తీసుకుంటారు. ఇట్లా నాలుగు రకాలుగా వర్గీకరించి వీళ్ళందరూ కూడా ఆ యొక్క చట్టాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు మాత్రమే ఆ బిల్లు పాస్ అయ్యి ముందుకు పోతుంది. అటువంటి విధానాన్ని కొత్తగా తీసుకొని రావటం జరిగింది. మరి గతంలో చూసినట్లయితే ఇంగ్లాండ్ పార్లమెంట్లో చేసిన చట్టాన్ని డైరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసేవాడు. అలా వచ్చినటువంటి కొన్ని బిల్స్ని ఇక్కడ ఏంటంటే వీళ్ళ యొక్క అనుమతులు కూడా తీసుకోవడం అనేది ఒక ప్రధానమైన మార్పుగా మనం గమనించాలి. తర్వాత చూసినట్లయితే ఇండియన్ మెంబర్షిప్ ఫస్ట్ టైం ఎక్కడ గవర్నర్ జనరల్ లేదా వైస్రాయ్, కన్ఫ్యూజ్ కావద్దు మీరు, గవర్నర్ జనరల్ అన్నా వైస్రాయ్ అన్నా ఒకటే. అవి ఒక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉంది, దాన్నే మనం కార్యనిర్వాహక మండలి అని చెప్పేసి అన్నాం. ఆ మండలిలో అంతా వాళ్ళే సభ్యులు ఉండేవాడు. మొట్టమొదటిసారిగా 1909 మింటో మార్లే చట్టం ప్రకారం భారతీయులకి గవర్నర్ జనరల్ కౌన్సిల్లో, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో, కార్యనిర్వాహక మండలిలో సభ్యత్వాన్ని కల్పించారు. ఇది ప్రధానమైనటువంటి మార్పు, అందుకు భారతీయులకు లేదు. మరి ఆ విధంగా వచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే సత్యేంద్ర ప్రసాద్ సిన్హా. ఈ ప్రశ్న చాలాసార్లు నంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామినేషన్లో సత్యేంద్రనాథ్ సిన్హా. ఇది ఒక మార్పు అండి. తర్వాత రెండోది స్పెషల్ కన్సిస్టెన్సీస్ టు ముస్లిమ్స్. ఇది అసలు మింటో మార్లే రిఫార్మ్స్ అంటే మత ప్రాతిపదికన నియోజకవర్గాలని విభజన చేశారు. మనకు తెలుసు, మనకి 1885లో అఖిల భారత జాతీయ కాంగ్రెస్ INC ఏర్పడింది. 1906లో ముస్లిం లీగ్ ఏర్పడింది. అంటే ముస్లింలకి ప్రాతినిధ్యం వహిస్తూ ముస్లిం లీగు, హిందువులకి ప్రాతినిధ్యం వహిస్తూ INC అనేటువంటి ఒక ఊహలు బయలుదేరాయి. అది వాస్తవమైంది కాదు. అందరూ కలిసి స్వతంత్ర పోరాటంలో భాగస్వామ్యం వహిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చెప్పాలంటే వందే మాతరం ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? 1905లో మనకి వందే మాతరం ఉద్యమం ప్రారంభమైంది. ఎందుకు ప్రారంభమైంది? లార్డ్ కర్జన్ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు బెంగాల్ని తూర్పు బెంగాలు, పశ్చిమ బెంగాల్ అని చెప్పి విభజన చేయటం జరిగింది. తూర్పు బెంగాల్లో ముస్లిమ్స్ అని, పశ్చిమ బెంగాల్లో హిందువులు అని చెప్పి ఇలా విభజన చేయటం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి అందరూ కలిసి పోరాటం చేశారు. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళని అసలు విడగొడితే ఇంకా మనం ఈజీగా పరిపాలించవచ్చు. డివైడ్ అండ్ రూల్ పాలసీని బ్రిటిష్ వాళ్ళు అప్లై చేస్తూ ఈ యొక్క మత ప్రాతిపదికన ఎవరైతే ముస్లిమ్స్ ఏరియాలో ముస్లిమ్స్, హిందువుల ఏరియాలో హిందువులు, ఇట్లా నియోజకవర్గాలని గణన చేసి విభజన చేయటం జరిగింది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కానీ ఈ పద్ధతి వల్ల వీళ్ళు ఏమన్నారా అంటే లార్డ్ మింటోని ఫాదర్ ఆఫ్ రిలీజియస్ కన్సిస్టెన్సీస్ అని చెప్పేసి అంటాం జరిగింది. ఎగ్జామినేషన్లో ప్రశ్నలు వచ్చినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయండి జీకే పేపర్లు మీరు పరిశీలిస్తే.
నియోజకవర్గాలు మత ప్రాతిపదికన ఉండడం ఏంటి? అందరూ కలిసి ఉండాలి. రకరకాల భాషలు ఉండొచ్చు, రకరకాల మనకి పద్ధతులు ఉండొచ్చు. భారతదేశాన్ని చూసినట్లయితే మన భిన్నత్వంలో ఏకత్వం. ఇంకా వాడు విడగొట్టి ఇంకా బాగా మనలో వైషమ్యాలు కల్పించేటువంటి పద్ధతిని తీసుకొచ్చారు. అందుకని ఈ చట్టం చాలా ప్రాముఖ్యతని పొందిందండి. ఆ మత ప్రాతిపదికన అటు సపరేట్గా ముస్లిమ్స్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళ ఏరియాలో ఉండటం, హిందువుల ఏరియాలో వీళ్ళు ఉండటం, ఇట్లా విడగొట్టారు. ఇది సరికాదని చెప్పేసి తర్వాత మన వాళ్ళు రివోల్ట్ కూడా చేశారు. That is ఈ మార్పులు కూడా గమనించాలి. ఇక్కడ లార్డ్ మింటో ఇక్కడ వైస్రాయ్ కాబట్టి is a father of so religious consistencies అని చెప్పేసి అంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా కొన్ని రిప్రజెంటేషన్స్ కల్పించారు. ఎవరు కల్పించారో చూసినట్లయితే ఇక్కడ ప్రెసిడెన్సీ కార్పొరేషన్స్కి రిప్రజెంటేషన్ ఇచ్చారండి. తర్వాత విశ్వవిద్యాలయాలకి రిప్రజెంటేషన్ ఇచ్చారు. తర్వాత భూస్వాములు ల్యాండ్ లార్డ్స్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత బిజినెస్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నటువంటి వాళ్ళకి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ప్రాతినిధ్యం ఇవ్వటం జరిగింది. ఇంతకుముందు ఇలాంటి ప్రాతినిధ్యాలు లేవు. 1973 నుంచి మీరు ఎప్పుడన్నా బ్రిటిష్ చట్టాన్ని మీరు పరిశీలించినట్లయితే ఇటువంటి ప్రాతినిధ్యం ఉన్నటువంటి నేపథ్యం లేదు. ఇది ఒక మాట. తర్వాత సెంట్రల్ లెజిస్లేటివ్ అని చెప్పేసి అంటాం అంతకుముందు, కేంద్ర శాసన మండలి. ఆ పేరుని ఈ యొక్క చట్టంలో ఏం చేశారంటే ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్గా మార్చారు. Imperial Legislative Council changed as a Imperial Legislative Council. That is గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు అడిగాడు ఎగ్జామినేషన్. ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏ చట్టం నుంచి వచ్చింది? మనం ఒకసారి రఫ్ హోలిస్టిక్గా చూస్తే మనకు అర్థం, కీన్గా మనం ప్రతి అంశాన్ని చదివి మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే ఇదే వ్యాస రూపంలో వస్తే అవసరమైతే రాయాలి. బ్రహ్మాండంగా సివిల్ సర్వీసెస్లో నంబర్ ఆఫ్ టైమ్స్ ఈ క్వశ్చన్ అడిగారు. What is the impact of 1909 Minto Morley reforms Indian freedom struggle అని చెప్పేసి అడిగారు. చక్కగా రాయొచ్చు. ఇంట్రడక్షన్తో బిగిన్ చేసి దాన్ని మనం 200 మాటల్లో 10 మార్కుల క్వశ్చన్కి రాయొచ్చు అద్భుతంగా. 15 మార్కులు అడిగిన సందర్భం అనేక సార్లు గ్రూప్ 1 గ్రూప్ 2 వ్యాసరూప ప్రశ్నలో కూడా అడిగారు. అనేక సార్లు స్టేట్మెంట్స్లో తర్వాత కంక్లూజన్స్లో కూడా మనకి ఈ యొక్క టాపిక్ వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇంకా చూసినట్లయితే బడ్జెట్ మీకు చెప్పాను, బడ్జెట్ని ప్రవేశపెట్టారని చెప్పేసి. ఈ బడ్జెట్ అనేది ఎలా అంటే యాక్చువల్గా మామూలుగా డిస్కస్ చేసి యాక్సెప్ట్ చేస్తారు. అలా కాకుండా ఓటింగ్ పెట్టడం, ఇప్పుడు కూడా ఓటింగ్ పద్ధతి ఉంది. కొన్ని అంశాలు ఓటింగ్ పెడతారు. ఓటింగ్లో మనకు తెలుసు డెమోక్రసీలో మెజారిటీ ఎవరిదైతే వాళ్ళదే అవుతుంది. ఓటింగ్ పద్ధతిని బడ్జెట్ డిస్కషన్కి తీసుకురావడం, దాని ద్వారా ఆమోదించడం అనేది 1909 మింటో మార్లే రిఫార్మ్స్ ద్వారానే అది సాధ్యపడింది. తర్వాత పరిశీలించినట్లయితే మనకు తెలుసు బెంగాల్ విభజన 1905లో జరిగింది. తర్వాత అక్కడి నుంచి వందే మాతరం ఉద్యమం బాగా ఉధృతంగా కొనసాగింది దేశం మొత్తం మీద. తర్వాత 1911లో ముఖ్యంగా కూడా ఏం చేశారయ్యా అంటే ఆ యొక్క బెంగాల విభజనని రద్దు చేయటం జరిగింది. రద్దు చేసేసారు అంటే మళ్ళీ రెండింటిని యునైట్ చేయటం జరిగింది 1911లో. ఇది ఈ బిట్ ఛాన్స్ అడిగారు. తర్వాత మనకి బ్రిటిష్ వారు వచ్చిన దగ్గర నుంచి కలకత్తాని కేంద్రంగా చేసుకొని రాజ్య పరిపాలన సాగించారు, రాజ్య విస్తరణ సాగించారు, సామ్రాజ్య వ్యాప్తిని కొనసాగించారు. అక్కడే క్యాపిటల్గా నిర్ణయించుకున్నారు. కానీ దాన్ని తీసుకొచ్చే సెంటర్ పాయింట్ అయినటువంటి ఉత్తర భారతదేశానికి, దక్షిణ భారతదేశానికి ఢిల్లీకి మార్చటం జరిగింది. ఇది ఒక ముఖ్యమైనటువంటి ఇన్సిడెంట్ ఈ చట్టం ద్వారా. అంటే కలకత్తా నుంచి ఢిల్లీకి భారత రాజధాని 1911లో మార్చారు. స్టూడెంట్స్ ఇవన్నీ అంశాలు ఇయర్స్ మొత్తం గుర్తుపెట్టుకున్నట్లయితే, ఒక సమగ్రమైనటువంటి కాన్సెప్ట్గా దీన్ని మైండ్లో పెట్టుకున్నట్లయితే మనకి ఎగ్జామినేషన్లో వచ్చేటువంటి ప్రశ్నలను ఈజీగా గుర్తించడం జరిగింది. So this is all about Minto Morley reforms in Indian British constitutional history. Thank you, thank you very much.